నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సరిపడా సీట్లు సంపాదించుకోలేకపోవడం ఆ పార్టీకి వాస్తవానికి మామూలు షాక్ కాదు. మోదీ కానీ లేకుంటే బీజేపీ కానీ కేవలం రెండు వందల నలభై దగ్గరే ఆగిపోయినటువంటి పరిస్థితి. దాని ప్రభావం అడుగడుగునా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంటుంది. సీట్లను పెంచుకుంటున్నటువంటి Congress పార్టీ, ఇండియా కూటమి జోరు కూడా నానాటికి పెరుగుతోంది. అదే సమయంలో సంకీర్ణ సర్కార్ను ఏర్పాటు చేసుకున్నటువంటి మోదీ ప్రధానంగా ఇప్పటిదాకా దూసుకెళ్లే పరిస్థితులు కనిపించట్లేదు. ఇలాంటి సమయంలో తాజాగా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కావటం ఒక రకంగా బీజేపీలో కానీ ఎన్డీఏలో కానీ భయం భయంగానే ఇవాళ పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. ఎలా ఉంటాయి అన్న మాత్రం ఖచ్చితంగా కూడా మనమందరూ ఊహించుకోవచ్చు. అట్లాంటి సందర్భాల్లో ఒకవైపు దేశవ్యాప్తంగా నీట్ ఆందోళనలు మామూలుగా లేవు, ఒక తారాస్థాయికి చేరుకుంది. అట్లాంటి సందర్భాల్లో ఓవైపు పేపర్ లీకేజీలు కూడా కలకలం రేపుతున్నాయి. ఇదివరకు మణిపూర్ అల్లర్ల సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ కొద్ది సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు నీట్ అల్లర్ల విషయంలో కూడా అలాగే అదే తీరుగా వ్యవహరిస్తున్నారు. అంటే ఆయన మౌనం వహించారు. సో ప్రధాన స్థాయి వ్యక్తికి ఇలా మౌనం వహించడం సరికాదని ప్రతిపక్షాలన్నీ కూడా బగ్గుమంటున్నాయి. పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ ప్రకంపనలు పార్లమెంట్లో కూడా ఖచ్చితంగా ఈ సెషన్స్లో కనిపించడం ఖాయంగా ఇవాళ చాలా మంది అంచనా వేస్తున్నారు. అందువల్ల ఈ పద్దెనిమిదవ లోక్సభ సమావేశాల్లో ప్రశాంతంగా సాగే అవకాశాలు మాత్రం చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఇవాళ తొలి రోజు కావటం వల్ల ఉదయం ప్రారంభమైనటువంటి సమావేశాల్లో చర్చలేమీ లేవు. ప్రధాని నరేంద్ర మోదీ సహా రెండు వందల ఎనభై మంది ఎంపీల ప్రమాణ స్వీకారాలు కూడా ఇవాళ జరగబోతాయి. మిగతా ఎంపీలు కూడా రేపు ఉండే అవకాశం ఉన్నాయి. ఇవాళ ఏపీ ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తే రేపు తెలంగాణ ఎంపీలు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా మనకు సమాచారం. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రోటెం స్పీకర్గా భర్తృహరి మెహతాబ్ను వ్యవహరిస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరున లోక్సభ స్పీకర్ ఎంపిక ఉండొచ్చు అంటూ కూడా కొంత సమాచారం ఉంది. ఆ తర్వాత ఇరవై ఏడున రెండు సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తారు. ఇరవై ఎనిమిదిన రాష్ట్ర ప్రసంగ రాష్ట్రపతి ప్రసంగం పైన ధన్యవాద తీర్మానం పైన కూడా చర్చిస్తారు. ఇక జూలై రెండున ఆ తీర్మానంపై ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడతారు. ఆ తర్వాత తీర్మానాన్ని ఆమోదిస్తారు. సో జూలై మూడున ఆర్థిక సర్వే రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత రెండు సభలు కూడా వాయిదా పడతాయి. తిరిగి జూలై ఇరవై రెండున సభ ప్రారంభమవుతుంది. అదే రోజే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఇది వరకు రెండు సార్లు మోదీ సారథ్యంలో బీజేపీకి ఫుల్ మెజారిటీ ఉండింది. దీంతో ఆయన ఏదనుకుంటే అది పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకుంటే ఆ దిశగా కొంత బీజేపీ అడుగులు వేసినటువంటి పరిస్థితి. సో తాజాగా ఇవాళ కేంద్రంలో ఆ పరిస్థితి లేదు. అందువల్ల కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ బిల్లు పెట్టినా ఖచ్చితంగా కూడా పాస్ అయిపోయేది గతంలో. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ఒప్పుకుంటే తప్ప ఆ బిల్లులు పాస్ కానటువంటి పరిస్థితి. మరోవైపు బలం పుంజుకున్నటువంటి Congress రెండు వేల ఇరవై తొమ్మిది లక్ష్యంగానే ఇవాళ అడుగులు వేస్తుంది. అందువల్ల ప్రతి విషయంలో ఖచ్చితంగా పోరాట మార్గాలను ఎంచుకునే అవకాశం ఉంటుంది. ప్రజా పోరాటాలు చేసే అవకాశాలు ఉంటాయి. లోక్సభలో ప్రోటెం స్పీకర్ విషయంలో కూడా వాదన దిగినటువంటి ఆ పార్టీ కొంత సీనియర్ సభ్యుడైనటువంటి సురేష్ని కాకుండా బీజేపీ తమ పార్టీ ఎంపిక చేయడాన్ని కూడా కొంత ఇవాళ ప్రతిపక్షాలన్నీ ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. అందువల్ల భర్తృహరికి సభ నడిపించడం సవాలుగా మారినటువంటి నేపథ్యం కూడా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో గతంలో బీజేపీ ఫుల్ మెజారిటీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఏ బిల్లు అయితే ఆ బిల్లు పాస్ అయ్యేది. కానీ రాజ్యసభలో ఇవాళ ప్రధానంగా బీజేపీ కొంత మెజారిటీ ఉంది, రాను రాను కొంత కూటమికి కూడా కొంత మెజారిటీ వచ్చే అవకాశం ఉన్నాయి. అందుకనే బీజేపీ వాళ్ళ పార్లమెంట్లో సంఖ్యాబలం పెంచుకునేందుకు కొంత వ్యూహాలు రచిస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున ఆపరేషన్ లోటస్ కూడా తెరదీసినటువంటి నేపథ్యం ఉందనే ఒక అంచనా ఉంది. ఏది ఏమైనా ఖచ్చితంగా పార్లమెంట్ సమావేశాల్లో మాత్రం మొదటి పార్లమెంట్ మోడీ త్రీ పాయింట్ ఓలో పార్లమెంట్ సమావేశాలు మాత్రం కొంత భయం భయంగానే సాగుతున్నటువంటి వ్యవహారం స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇవాళ అనేక అంశాలు, ఒకవైపు నీట్ కానీ లేకుంటే విద్యా వ్యవస్థ కుదేలు, పేపర్ లీకేజ్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆందోళన బాట పట్టే అవకాశాలు ప్రతిపక్షాలకు ఎక్కువ కొంత అవకాశం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ అయితే మాత్రం ఇదివరకు లాగా ఖచ్చితంగా పార్లమెంట్ రన్ చేయటం చాలా కష్టంగా భావిస్తున్నారని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద పార్లమెంట్ సమావేశాలైనా లేకుంటే ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు నడవటమైనా కొంత కొంత ఇదివరకు ఉన్నంత సాఫీగా అయితే ఈసారి ఉండదు అని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు. For more videos please watch hashtag U.